ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని తెలుగుదేశం పార్టీ యువనేత, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా కడప నగరంలోని ప్రేమాలయం నిరాశ్రయుల వృద్ధాశ్రమంలో శుక్రవారం NRI రహమతుల్లా ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డి హాజరై కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday Nara Lokesh గారు. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ గారు.
తెలుగుదేశం పార్టీ NRI రహమతుల్లా ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పగ్గాలు చేపట్టి నేడు ఆంధ్ర రాష్ట్రంలో IT మంత్రిగా కొనసాగుతూ రాష్ట్రాన్ని నాశనమైపోయిన రాష్ట్రాన్ని మెరుగుపరచడమే ధ్యేయంగా దేశ దేశాలు తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఈ సందర్భంగా నేను కొంతమంది బురుగు బ్యాచ్కి ఒక విషయం చెప్పదలుచుకున్నా. కొంతమంది నిన్న మొన్న సోషల్ మీడియాలో మరియు మీడియా ముందరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారంటే, భూములు, ప్రజా భూములు అప్పనంగా అంటగడుతూ నువ్వు ఎంత ఇదిగా అహంకారంగా మాట్లాడుతున్నావు అని మాట్లాడతాను. నేను చెప్తాను వాళ్ళకు, నిజాయితీ పరుడుకు నీతిగా ఉండేవానికి ఎప్పుడు అహంకారం ఉంటుంది. మా నాయకుడు ఏం వాళ్ళ సొంత పనుల కోసమో వాళ్ళ బంధువులకో భూములు కేటాయించరా. రాష్ట్ర అభివృద్ధి కోసం దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అంటే, మీరు చిందర వందర చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెడతా అంటే చూసి ఈ 11 పోయే సింగల్ ఒకటి యాడవుతుందో ఒకటి కూడా ఏడరాదు అని చెప్పి మీరు భయపడి ఆయన మీద అభియోగాలు చేస్తున్నారు తప్ప ఆయన అభివృద్ధిని, ఆయన స్థాయిని మీరు ఎప్పుడూ చేరుకోలేరు. నీ అబ్బ సొత్తా అని అడుగుతారా మీరు? ఆయన అబ్బ పేరు ఎత్తే అర్హత ఉందా మీకు? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి 12 మంది బిడ్డలైతే ఏ బిడ్డ మీద కూడా ఇంతవరకు ఒక అవినీతి ఆరోపణ లేదు. కానీ మీరు కొద్ది రోజులు అధికారం అనుభవించి ఈడీ కేసుల్లో మీరు మట్టి కేసుల్లో మీరు, మద్యం కేసుల్లో మీరు, మీరా మా యువక నాయకుడి గురించి మాట్లాడేది? ఏ మహామని మాట్లాడతారా మీరు? తస్మాత్ జాగ్రత్త. అబ్బా నాయనా అని అహంకార మాటలు మాట్లాడితే ఈ వచ్చిన 11 సున్నా అవుతాయి కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో మాట్లాడకూడదు, బాధ ఆక్రోశంతో మాట్లాడుతాడా. రాష్ట్రం అభివృద్ధి కోసం పనిచేస్తాంటే అటువంటి వ్యక్తుల్ని పట్టుకొని నీ అబ్బ సొత్తా, నీ తండ్రి సొత్తా అంటే ఎవరి తండ్రి సొత్తని మీరు ప్రజావేదిక వచ్చిన కొత్తలోనే కూల్చినారు. అది ప్రజల ఆస్తులు కాదా? ప్రజల మీద మీకు ప్రేమ అంటే ఎందుకు కూల్చినారు వచ్చిన మరుసటి రోజే? ప్రజల డబ్బు కాదా? మీరు ఆ ప్రజల మీద ప్రేమ చూపించేది? అధికారం లేనప్పుడేమో పాదయాత్రలు, అధికారం వస్తే పరదాయాత్రలు చేసే మీరు కూడా మా యువ నాయకుడిని విమర్శిస్తారా? కాబట్టి తస్మాత్ జాగ్రత్త. నారా లోకేష్ గారి గురించి మీరు అబ్బా గిబ్బా అని మాట్లాడితే మీరు వీధుల్లో కూడా తిరగలేని తెలియజేసుకుంటూ మరోసారి మా యువ నాయకుడికి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.